పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలంలో వరి కోతలు మొదలయ్యాయి. వరి కోత యంత్రంతో వరి కోతలను మొదలుపెట్టారు. వరి రైతులు నష్టాల పాలు అవుతున్నామని వరి పండించే రైతులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం వరి రైతులను ఆదుకుని రైతులను కాపాడాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నా పేరు రాజనాల పట్టాభిరామయ్య, ఆకివీడు మండలం, ఆకివీడు మాదివాడ గ్రామ కార్పొరేషన్. నేను గత పదేళ్ల నుంచి కూడా పదిహేను ఎకరాల వ్యవసాయం చేస్తున్నాను. అయితే మన ఖరీఫ్ సీజన్లో బాగా నష్టపోవడం జరిగింది. దాని నిమిత్తం ఇంతవరకు ఇన్సూరెన్స్ కానీ ఏం పడలేదు. ఖర్చులు చూస్తేనేమో ఆ రోజుకి ఆ రోజు అధికమైపోతున్నాయి. పెట్టుబడి సాయం కింద కూడా ఇచ్చి మనం అంతంత మాత్రంగా ఇచ్చారు. ఆ ఇన్సూరెన్స్ కూడా ఇస్తే ఇప్పుడు రైతుకి ఎంతో కొంత ఇదిగా ఉంటుంది, చేతోడు వాదోడు కింద. రెండోది, ఈ ఖరీఫ్ సీజన్ పోయింది కానీ రబీ సీజన్లో అయినా ధాన్యానికి కనీసం డెబ్బై ఐదు కేజీల బస్తానికి రెండు వేల రూపాయలు ఇచ్చినట్టయితే రైతులకు గిట్టుబాటు అవుతుంది, ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా త్వరగా వదిలితే రైతులు ఎంతో కొంత ఇదవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మీరు ఎంత వ్యవసాయం చేస్తున్నారండి?
నేను పదిహేను ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాను.
పెట్టుబడి ఎంత అవుద్ది?
ఎకరానికి వచ్చి ముప్పై ఐదు నుంచి నలభై వేలు అవుతుందండి పెట్టుబడి.
మీకు గిట్టుబాటు ధరలు అయ్యి బాగానే ఉందండి?
గిట్టుబాటు ధర అంటే డెబ్బై ఐదు కేజీల బస్తాకు వచ్చి మినిమం రెండు వేల రూపాయలు ఉంటేనే కానీ గిట్టుబాటు కాదండి.
మిల్లర్స్ మిల్లర్స్ ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా మీకు?
ఎటువంటి ఇబ్బంది అనేది ప్రజెంట్ ఇప్పుడు ఏం రాలేదండి. ఇంకా రా ప్రజెంట్ ఇంకా ఇదే స్టార్ట్, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి తర్వాత ఇబ్బందులు అనేవి ఉంటే తర్వాత ఇప్పుడు తెలుస్తుందండి.
పోయిన సంవత్సరం ఏమన్నా మిగిలినాయా మీకు?
పోయిన సంవత్సరం ఖరీఫ్ సీజన్ మొత్తం మొలకొచ్చి మునిగిపోయిందండి.
ప్రభు
దా అది ఇన్పుట్ సబ్సిడీ కింద ఇచ్చినవి కూడా ఓన్ ఫార్మర్కి వెళ్ళింది తప్ప కౌలు రైతులకు రాలేదండి. అది కొద్దిగా ఇబ్బందికరంగా ఉందంటే కౌలు రైతులకు కూడా సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
మీకు ఎంత లాస్ వచ్చిందండి పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం మాకు దరిదాపు అంటే చేలు పొట్ల స్టేజ్లో పోవడం వల్ల ఎకరానికి మినిమం ఇరవై వేలు కూడా లాస్ వచ్చిందండి.
ప్రభుత్వం ఏమైనా ఆదుకుందా?
ప్రభుత్వం కౌలు రైతులు ఏం ఆదుకోలేదండి. కౌలు రైతులు కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరం ఎలా ఉంది మీకు వ్యవసాయం బాగుందా?
పంట ఈ పంట ఆశాజనకంగా ఉంది కానీ గిట్టుబాటు ధర బస్తా డెబ్బై ఐదు కిలో బస్తా రెండు వేల రూపాయలు ఇచ్చినట్టయితే ఎంతో కొంత రైతు సేవ్ అవుతాడని ఆశిస్తున్నాం.
ఎంత ఎంత రేటు వస్తే మీరు మీరు అప్పుల నుంచి బయటపడతారు?
అప్పుల నుంచి బయటపడుతుంటే సారా అప్పులు అనేది ఏమైనా ఇన్సూరెన్స్ వదిలితే రైతులు దయవాలైనా ఖాతా కొత్త ఇస్తే కనుక సేవ్ అవుతామండి, లేదనుకుంటే అప్పులోనే ఉంటామండి.
ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
గిట్టుబాటు ధర కల్పించి మా పెంచి కౌలు రైతులు కూడా సహాయపడే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు ఏలూరు రత్తయ్య గారండి.
ఎవరు?
ఆకివీడు మాదివాడ.
ఎంత వ్యవసాయం చేస్తున్నారు?
నాకు తొమ్మిది ఎకరాలు ఉన్నదండి. తొమ్మిది ఎకరాలు ఉంటే ఏడు ఎకరాలు ఫిష్ ప్యాకింగ్ ఉందండి, కోళ్ళపర్రు.
ఇక్కడ రెండు ఎకరాలు ఉన్నదండి. ఇది కూడా ఫిష్ ప్యాకింగ్లోకి వెళ్ళిపోయిందండి. ఈ నెంబరు మాదివాడ ఎంఆర్ఓ దగ్గర ఐదు సార్లు వెళ్ళా, వాళ్ళే పెద్ద పట్టించుకోవట్లా. ఒక రూపాయి నాకు ఏమి రాలేదండి, ఇన్సూరెన్స్ కానీ ఏం కానీ ఊడ్చాను పోయింది.
ఇప్పుడు ధాన్యం ఎవడికి అమ్మాలో
ధాన్యం ఎవడికమ్మాలో తెలుసులేదు, ధాన్యం వద్దంటున్నారండి.
ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారండి?
ఇక్కడ ఆరు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నానండి. అది సంగతి.
ఎలా ఎంత పెట్టుబడి అయింది?
నలభై వేలు దాకా అయిందండి. నేను చేత కుదరదండి, మనుషులు చేయించుకుంటానండి. ముసలారం అయిపోయిందండి. నాకు నలభై వేలు అవుతుందండి అయ్యా. అది
ఇప్పుడు ఎలా ఉంది మీ పంట?
పంట ఉందనుకోండి, చేతికి వచ్చేదాకా నమ్మకం లేదు కదండి. ఇంకా ఎంత వస్తుందన్నా తెలియదు.
ఎంత రేట్ వస్తే మీకు గిట్టుబాటు అవుద్ది?
రెండు వేలు అయితే గిట్టు అవుతుందండి. పదిహేడు వందల ముప్పై అంటున్నారు, వత్తలే చేతికి.
మీరు వేసిన రకం ఏంటి? వరి రకం
పదకొండు ఇరవై ఒకటి
పదకొండు ఇరవై ఒకటి అండి.
రేట్ ఎంత ఉంది ఇప్పుడు?
ఇప్పుడు పదిహేడు వందల ముప్పై
పదిహేడు పాతిక పదిహేడు పాతిక
పదిహేడు పాతికండి. పదిహేడు పాతికి
సరిపోద్దా మీకు గిట్టుబాటు అవుద్దా? మీ లాభం వస్తుందా?
ఏమి రాదండి.
ఖర్చు సరిపోతుంది.
ఖర్చుల కింద సరిపోతుందండి. ఆసాంకి ఇచ్చేటప్పటికి, ఈ కూలోళ్ళకి ఇచ్చేది, తాటలోళ్ళకి ఇచ్చేటప్పటికి, మందులు వేసేటప్పటికి, గునుకులు వేసేటప్పటికి మొత్తం ఏమి ఉండలేదండి.
పోయి పోయి పోయిన వరదలకి మీకు నష్టపరిహారం వచ్చిందా?
బికారికి తిరగవలసి వస్తుందండి. రాలేదండి.
ఎంత నష్టపోయారు?
ఊడ్చామండి, ఊడ్చినా సరే రాలేదండి.
ఎంత నష్టపోయారు?
పోయిందండి, ముప్పై ఏళ్ళ దాకా పోయినాయండి.
ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
మేము కోరేది ఏంటంటే రైతుకు శుభ్రంగా చూడమని కోరుకుంటున్నామండి.
వెంటనే ఇన్సూరెన్స్ ఇమ్మను,
అదిగో రైతుగా మేము చూస్తాం, ఇది చూస్తాం అన్నారు, కానీ ఏమి జరుగుతలేదు.
ఇన్సూరెన్స్ వెంటనే ఇమ్మని చెప్పు.
ప్రభుత్వం ఎంత రేటుకి ప్రభుత్వం ఎంత రేటుకి కొంటే మీకు లాభసాటిగా ఉంటుంది?
ఇన్సూరెన్స్ పడలేదండి, రూపాయి పడలేదండి. రెండు వేలు కొంటే రాజపాటిగా ఉండదండి. అన్నీ పెరిగినాయి కదండి. ఇప్పుడు ఇప్పుడు రెండు వేలు రూపాయలు అమ్మో పద్నాలుగు ముప్పై అమ్ముతున్నారు. డిఏపి పదిహేను వందలు అమ్ముతున్నారు. మా గునుకుల ప్యాకెట్ వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు ఐదు కేజీలు. అన్నీ పెరిగినాయి కానీ ధాన్యం పెరగలేదండి. దాంతో పాటుగా మేము ఇప్పుడు దాకా చేసే కానీ ఇంకా వ్యవసాయం చేసేవాళ్ళు ఉండరండి. రాను రాను కుర్రవాళ్ళు కూడా చేసేవాళ్ళు ఉండరండి. చాలా ఇబ్బందిగా ఉండదండి. తింటా గింజలు కూడా ఉండవండి అని కోరుకుంటున్నామండి.